కరెక్ట్గా నాలుగు కిలోమీటర్లు వరుసగా నడవలేని సావజచ్చిన ఎదవు నువ్వు నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, ఈ నలభై రోజులు ఆగు, ఈ నలభై రోజులు రాజకీయాలు మాట్లాడుకుందాం. ఈ నలభై రోజులు నువ్వేం చేసావు డెవలప్మెంట్, నేనేం చేశానో, నేను మూడు సంవత్సరాల్లో నేనేం చేశానో మాట్లాడుకుందాం. ఆఫ్టర్ ఎలక్షన్ అయిపోయిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తేల్చుకుందాం. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. నువ్వు డేట్ పెట్టు, లేకపోతే నేను డేట్ పెడతా. ఎలక్షన్ అయినా పోలింగ్ అయినా గంట తర్వాత ఎక్కడికైనా సరే బలబలాలు తేల్చుకుందాం. ఎంత దూరమైన పోవటానికి రెడీగా ఉన్నాం. నాకు కానీ నా కార్యకర్తలకు సంబంధించి ఎంతవరకు పోవటానికి ఉన్నాం. సొంత మండలంలో ఇక్కడ ఒక వరకపుడిశాల ప్రాజెక్టు ఉంది, దీనికోసం అనుమతులు తీసుకురావాలని ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. సిగ్గు లేక ఈరోజు చెయ్యటం చేతగాక ముండ ఏడుపులు ఏడ్చుకుంటూ ఎదవలాగా ఈరోజు కూర్చొని నిన్నేదో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వేం చేసావు నీకు అవకాశం ఉన్నప్పుడు? నీవు కానీ ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్న బ్రహ్మారెడ్డిని అడుగుతా ఉన్నాను, మీ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వేం పీకేవని అడుగుతా ఉన్నాను. మీ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వేం పీకేవని అడుగుతా ఉన్నాను. చేతగాని ఎదవు నువ్వు. ఈరోజు ఎవడో డబ్బులు ఇస్తే అడక్కదెంగి అడుక్కొని వచ్చి ఈరోజు గ్రామాల్లో రెచ్చగొట్టి గుంటూరులో దాక్కున్నావు. ఎవడో డబ్బులు ఇస్తే ఈరోజు వచ్చావు. ఈ నలభై రోజులు ఉంటావు, మళ్ళీ నువ్వు మాచర్ల వదిలిపోయే రోజు దగ్గరలో ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.